హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు మన రెసిపీ రవ్వ దోశ అండి. రవ్వ దోశ విత్ దాంతోపాటు శనగపలుకుల చట్నీ, పల్లీల చట్నీ చేసుకుందాం. రవ్వ దోశలు కలుపుకుందాం. వరిపిండి అండి, ఇది వరిపిండి 2 గ్లాసులు తీసుకుంటాను. ఇగోటి ఇది వరిపిండి 2 గ్లాసులు తీసుకున్నాను. ఇదిగోటి 2 గ్లాసులు వరిపిండి, గోధుమ నూక అనమాట. సుజీ రవ్వ అంటారు కదా, గోధుమ నూక, అది గ్లాసున్నర తీసుకోవాలి. ఇదిగోటండి 2 గ్లాసులు వరిపిండి, గ్లాసున్నర గోధుమ నూక. శనగపిండి తీసుకుందాం. శనగపిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. శనగపిండి ఒక గ్లాసు. ఇందులో పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిరపకాయలు గుండగా తరుక్కోవాలి. ఇందులో వేసేయాలి ఇలాగా. జీలకర్ర ఒక స్పూన్. నెక్స్ట్ ఏమో సాల్ట్ సరిపడ్డా వేసుకోండి. ఇందులోని వాటర్ వేసేసి కలిపేద్దాం. ఇది కలిపేసి ఒక 2 అవర్స్ నానబెట్టాలండి. ఓ 2 గంటల సేపు నానబెడితే బాగా వస్తాయి దోశలు.
ఇది వాటిని కలిపేసుకున్నాను. ఇగో ఇలా రావాలి కన్సిస్టెన్సీ. ఇది 2 అవర్స్ ఇలా నానబెట్టాలని బట్టి నానబెట్టి ఉంచుకుంటే దోశలు బాగుంటాయి. దీన్ని మూత పెట్టేసి ఉంచేద్దాం పక్కన పెట్టి. ఇలా పక్కన ఉంచుకుందాం అండి. ఇందులోగా పల్లీల చట్నీ రెడీ చేసుకుందాం. గ్యాస్ వెలిగించుకుందాం. ఒక బాండీ పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాలండి. పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం ఘాట్లు పెట్టి వేసుకోండి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పల్లీలేమో ఒక గ్లాస్తో తీసుకున్నాను. ఇవి వేయించుకోవాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ రావాలి. వేగిపోయండి, వేపేద్దాం. ఇందులో చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, ఇది వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సాల్ట్. ఇది వేగిపోయింది, ఆపేస్తాను గ్యాస్. ఆపేసి ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇక మిక్సీలో వేసుకున్నాను, మిక్సీ చేసుకోవాలి. ఇవి ఇందులోని పించ్ పంచదార వేసుకోవాలి, చాలా కొంచెం వేసుకొని మిక్సీ చేద్దాం. చట్నీ మిక్సీ చేస్తాను. దీంట్లో తాలింపు వేసుకుందాం. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇందులో మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి వేగాలి.
వేగిపోయిందండి ఇది. ఈ తాలింపు గ్యాస్ ఆపేస్తాను. ఇదేమో ఈ తాలింపు ఇందులో కలిపేసుకుందాం. రెడీ అయిపోయిందండి పచ్చడి. కలుపుతాను, ఇది కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవడమే, పల్లీల చట్నీ రెడీ అయిపోయింది.
నెక్స్ట్ మనం పెనం పెట్టుకుందామండి. హీట్ ఎక్కుతుంది అంతట్లాగా. మనం కలిపి 2 అవర్స్ నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది శుభ్రంగా కలుపుకోవాలి. అందులో చిన్న గ్లాస్ పెట్టుకోవాలన్నమాట దోశలు వేయడానికి. ఆయిల్ హీట్ ఎక్కాలి. గ్లాస్ పెట్టుకుంటే బాగా వస్తాయండి. గ్లాస్తో వేస్తే చాలా బాగా వస్తాయి. చిన్న గ్లాస్ పెట్టుకోవాలన్నమాట గరిటెకి బదులుగా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేస్తూ వేయాలన్నమాట. ఇలాగా పైనుంచి దీని మీద కొంచెం నేను గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ఉల్లిపాయల ముక్కలు వేసిన తర్వాత అట్లకాడతోటి కొంచెం ఇలా ప్రెస్ చేసి నొక్కాలన్నమాట ఉల్లిపాయ ముక్కల మీద. అవి దోశకి అంటుకొని ఉంటాయి విడిపోకుండా. గ్యాస్ ఫ్లేమ్ మరీ హైలో కాకుండా సిమ్లో కాకుండా మిడిల్లో ఉంచుకోవాలి. చుట్టూ ఆయిల్ వేసుకోవాలి కొంచెం. రోస్ట్గా వేగినంత వరకు దీన్ని కదపకూడదనమాట. వేగిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఉల్లి దోశ వేస్తేనే మాత్రమే ఇలాగా తిరగవేసి మళ్ళీ వేపుకోవాలండి. ప్లెయిన్ దోశ అయితే తిరగవేయాల్సిన లేదు, ఒకవైపు రెడ్గా వేగితే సరిపోతుంది. వేగిపోయింది, ప్లేట్లో తీసుకుందాం.
నెక్స్ట్ ఇంకోటి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దోశల పిండి మళ్ళీ నెక్స్ట్ శుభ్రంగా కలిపి గ్లాస్లో తీయాలండి. అసలు వాటికి వేసినప్పుడల్లా కలుపుతూ తీసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేసుకోవాలి. శుభ్రంగా గుండగా తరిగి పెట్టుకుని వేసుకున్నాను. ప్రెస్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా గట్టిగా నొక్కాలి అట్ల కాడతోటి. కొంచెం ఆయిల్ వేసుకుందాం చుట్టూ. వేగిపోయిందండి, తిరగ వేసుకోవాలి మళ్ళీ. ప్లెయిన్ దోశ అయితే ఒకవైపే వేయించుకోండి, రెండో వైపు వేగన అవసరం లేదు. నేను ఉల్లిపాయలు వేసాను కాబట్టి తిరగవేసి వేపుతున్నాను అనమాట. అయిపోయిందండి, ప్లేట్లో తీసుకుందాం. రవ్వ దోశ రెడీ అయిపోయింది. దీన్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుందాం. రవ్వ దోశ పల్లీల చట్నీతో రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉంటుంది, వేడివేడిగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.